భారతదేశ స్వాతంత్ర సమరయోధులు, భారతదేశ మొదటి రాష్ట్రపతి, న్యాయవాది బాబు రాజేంద్ర ప్రసాద్ జన్మదినాన్ని పురస్కరించుకుని జాతీయ న్యాయవాదుల దినోత్సవాన్ని బుధవారం బార్ అసోసియేషన్ ఆర్మూర్ అధ్యక్షులు జక్కుల శ్రీధర్, ప్రధాన కార్యదర్శి జస్సు అనిల్ కుమార్ ఆధ్వర్యంలో బార్ హాలులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది లోక భూపతిరెడ్డికి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు గటడి ఆనంద్ మరియు న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
దేశ నిర్మాణంలో భాగంగా తెలంగాణ రావడానికి కూడా పూర్తి కారణం న్యాయవాదులు. పార్లమెంట్లో చట్టాలు చేయబడతాయి కానీ అమలు చేసి దాన్ని నిజంగానే జరుగుతుందా లేదా చూసేది మాత్రం న్యాయ వ్యవస్థ మాత్రమే. మనకు చాలామంది అడ్వకేట్ చాలామంది చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారు. సీనియర్స్ అడ్వకేట్ చాలామంది వారి యొక్క వారి పరిధిలో న్యాయ వ్యవస్థ యొక్క గౌరవాన్ని కాపాడుతూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి కొత్త వాళ్ళు చాలామంది ఈ న్యాయ వ్యవస్థ యొక్క ఎథిక్స్ను మర్చిపోయి ఎందుకో మరి చాలా డిస్టర్బెన్స్ కనపడతా ఉంది. ఇక్కడనే కాదు, చాలా కోర్టులు, నిజామాబాద్ కోర్టు, ఆర్మూర్ కోర్టు, బోధన్ కోర్టు, నిర్మల్ కోర్టు, ఎన్ని కోర్టు పెద్దవాళ్ళు వస్తే గౌరవం ఇవ్వకపోవడం, సీనియర్స్ గౌరవం ఇవ్వకపోవడం, బార్ బెంచ్ దగ్గర కూడా బెంచ్ దగ్గర కూడా సీనియర్స్ ఉంటే చాలా మంది జూనియర్స్ లేచి నిలబడి వారు గౌరవం ఇచ్చేటువంటి ప్రస్థానం పోతున్నది. ఒకప్పుడు పది పదిహేను మంది ఉన్నటువంటి ఈ న్యాయస్థానంలో ఏదైనా వ్యవస్థగా శాంతియుతంగా కూర్చొని ఏదైనా మాట్లాడుకోవాలంటే మనిషికి పది రూపాయలు జమ చేసి కూర్చొని వారి యొక్క కోర్టు సంబంధించిన విషయాలే కాకుండా మీ ఇంట్లో మీ కొడుకు ఎలా ఉన్నాడు, మీ భార్య ఎలా ఉంది, మీ పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చదువుతున్నారు, ఏమైనా కష్టం ఉందా, నష్టం ఉందా, మా సహకారం ఏమైనా కావాలా అని అడిగేటటువంటి సిచ్యువేషన్ నుండి న్యాయవాదులు ఈరోజు ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకున్న స్థితికి మనము డెవలప్ అయ్యాం. మరి న్యాయ వ్యవస్థ ఎటుపోతున్నది? కాబట్టి ఇక్కడ వచ్చే ప్రతి న్యాయవాది మనం ఎంత పెద్ద వ్యక్తులమైనప్పటికీ మనం ఎంత పెద్ద వ్యక్తులమైనప్పటికీ గేటు బయట ఆ దాన్ని వదిలేసి మనం ఏ రాజకీయ క్షేత్రంలో ఉన్నటువంటి ఉన్నప్పటికీ మనం ఎంత పెద్ద ఆఫీసర్లం అయినప్పటికీ అది గేటు బయట వదిలి ఇక్కడికి వచ్చి అందరం న్యాయవాద సోదరులంగా ఉంటేనే న్యాయ వ్యవస్థను కాపాడతాం, సీనియర్లను మనం గౌరవించేటటువంటి అవకాశం ఉంటుంది. నేను పెద్ద తురుంగా నేను మనసులో ఉంచుకుంటే మాత్రం ఇక్కడ వచ్చిన తర్వాత కూడా అదే ఆలోచనతో ఉంటే మనం సీనియర్లను న్యాయం చేయలేం. కాబట్టి మనం ఎటువంటి పెద్ద ఎంత స్థాయిలో ఉన్నా కూడా, ఏ స్థాయిలో ఉన్నా కూడా మనము న్యాయ వ్యవస్థ అంటే ఇది ఒక దేవాలయము, న్యాయాలయము అంటే దేవాలయము. ఈ దేవాలయానికి ఏ విధంగా అయితే మనం దేవాలయానికి ఏదైతే మనస్ఫూర్తిగా మనశ్శాంతితో పోతామో అదే మనశ్శాంతితో అదే స్ఫూర్తితో ఈ యొక్క దేవాలయం న్యాయాలయానికి కూడా వచ్చి మనము కక్షిదారులకు అదే న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం.